గైస్, జనరల్ గా బిగ్ బాస్ సీజన్ హౌస్ లో భరణి గారిని శ్రీజ గారిని ఇద్దరికి లోపలికి పంపించారు కదా. వీళ్ళిద్దరి మధ్య టఫ్ కాంపిటీషన్ జరుగుతుంది. భరణి గారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, అంటే డ్యామేజ్ అయ్యాయి అది ఇది హెల్త్ అదంతా ఓకే అని చెప్పారు. బట్ వీళ్ళిద్దరు ఇట్లా టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు. చాలా మంది ఓటింగ్ పోల్స్ పెడితే శ్రీజాకి అట్ the same time వస్తుంది, భరణి గారికి సేమ్ టైం వస్తుంది. మేబీ వీళ్ళిద్దరు స్ట్రాంగ్ ప్లేయర్సే కాబట్టి వీళ్ళిద్దరిని హౌస్ లో ఉంచితే కూడా మంచిదే అనిపిస్తుంది. కానీ బిగ్ బాస్ ఒక్కరినే ఉంచుతా అన్నారు కాబట్టి ఎవరుంటే బాగుంటుందో కూడా ఆ, మీరు ఒకసారి కామెంట్ చేయండి. నాకేమనిపిస్తుంది అంటే భరణి గారి సైడ్ ఏమో తనుజ, కళ్యాణ్ సైడ్ ఏమో మన శ్రీజ. అంటే వీళ్ళిద్దరు గేమ్ కాకుండా నాకు వీళ్ళిద్దరు గేమ్ కూడా ఇక్కడే కనిపిస్తుంది అనమాట. టఫ్ కాంపిటీషన్ కాంపిటీషన్ ఇస్తున్నారు కాబట్టి నాకు ఇద్దరు ఉంటే బాగుంటది. ఎందుకంటే హౌస్ లో ఉన్న వాళ్ళకంటే వీళ్ళు చాలా మంచి బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తారు కాబట్టి, మంచి బెటర్ స్కోప్ ఉంది కాబట్టి మంచి ఇంకా మంచి రేటింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. And at the same time మళ్ళీ ఆ, దివ్యకి భరణి గారికి కూడా కొంచెం క్లాషెస్, అంటే అది ఏదైతే స్ట్రాపింగ్ చేసేది ఉంటుందో అది ఇవ్వలేదని చెప్పేసి కూడా కొంచెం ఇష్యూ నడుస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఇమాన్యుయల్ క్యాప్టెన్సీ ఉంది కాబట్టి అండ్ ఇంకా గొడవలు ఎక్కువ అవుతున్నాయి ఆ, మాధురి గారి కోసం అండ్ అలాగే శ్రీజ గారి గొడవల కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. తిక్క తిక్కగా ఉంది వాళ్ళ గేమ్ చూస్తుంటే. అంటే ఒకరి మించి ఒకరున్నారు, అసలు ఎవరు తగ్గట్లేదు. మీమ్స్ ట్రోల్స్ లో చూసినా గానీ the artist artist అని చెప్పేసి మంచిగా వస్తున్నాయి. టగ్గా ఫర్ ఎక్కడ తగ్గట్లేదు. దివ్వెల మాధురి గారు ఏడ్చారు శ్రీజ వల్ల, ఆవిడ ఇచ్చిన కౌంటర్ల వల్ల. అంటే అసలు నమ్మలేకపోతున్నా. బట్ మీరు